హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో కానీ రైటింగ్లో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 19లో దివ్య దాంపత్యంలో పార్ట్ 1 చెప్తున్నాను. శ్రీ రామకృష్ణుల జీవితం సర్వధర్మ సామరస్య నిలయం. యతి అయినప్పటికీ ఆయన భార్యను బంధువర్గాన్ని పరిత్యజించలేదు. పైగా అత్యంత ఆప్తభావంతో మెలుగుతూ వారి పట్ల దివ్య ప్రేమానురాగాలను చూపిస్తూ పాండిత్యం లేనప్పటికీ పండితవరేణ్యులను తన పాదాక్రాంతులను చేసుకుని వారికి గురువయ్యారు. నిర్ధనుడైనప్పటికీ తపోధనుడై ధనికులను తన సేవకులుగా వనర్చుకోగలిగారు. అద్వైత అయి ఉండి ద్వైత విశిష్టాద్వైతాది మత సాంప్రదాయాల పట్ల అమిత గౌరవం చూపారు. సనాతనులైనప్పటికీ అధునాతన భావాలను ఆకలింపు చేసుకుని క్రైస్తవ మహమ్మదీయాది పరధర్మాలకు తన విశాల హృదయంతో తాపు వసగారు. వెయ్యి మాటలు ఎందుకు, నానామత ధర్మ యోగ ఆశ్రమ ఆదర్శాదులకన్నిటికీ శ్రీరామకృష్ణులే సమన్వయమూర్తి. ధన్యాత్ముడు లేక సిద్ధాత్ముడు ఎలాంటివాడు అనే విషయంలో ఆయన ఈ క్రింది ప్రవచనం ఎంతో గమనార్హం. ఎవని బుద్ధి హృదయము పూర్ణ వికాసం చెంది సామరస్యం పొంది ఉన్నదో అతడే ధన్యాత్ముడు. అలాంటి వ్యక్తి ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రశంసార్హంగా వర్తిస్తాడు. అతడు దైవం పట్ల వినిర్మల భక్తి విశ్వాసపూర్ణుడై ఉంటాడు. అయినా పరులతో అతడు మెలగడంలో ఎలాంటి లోపము కానరాదు. లోక వ్యవహారాల నిర్వహణలో అతడు దక్షుడు. పండిత సభలలో అతడు విశేష విద్యావంతుడై భాసిస్తాడు. నాదాల్లో అద్భుత యుక్తి నైపుణ్యం ప్రదర్శిస్తాడు. తల్లిదండ్రుల పట్ల విధేయుడై శ్రద్ధాభక్తులు చూపుతాడు. బంధుమిత్రుల పట్ల హితవర్తనుడై ప్రేమానురాగాలతో మెలుగుతాడు. ఇరుగు పొరుగు వారి పట్ల ఇరుగు పొరుగువారి పట్ల దయాదాక్షిణ్యాలు కలిగి ఉంటాడు. పరోపకారం చేయడానికి సదా సంసిద్ధుడై ఉంటాడు. భార్య ఎడ ప్రేమంపు వేల్పుపై వర్తిస్తాడు. ఇట్టి వ్యక్తే నిజంగా సిద్ధాత్ముడు. దాదాపు ఈ లక్షణాలన్నీ శ్రీ రామకృష్ణుల్లో ప్రకాశిస్తున్నాయని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నానావర్ణ సంభీతమైన బహుముఖ రత్నరాజం వంటి తన కళ్యాణ గుణవిశిష్ట వ్యక్తిత్వంచే ఆయన సర్వజనాదర్శమూర్తి అయి ఒప్పారారు. ముఖ్యంగా ఆయన దాంపత్య జీవితం బ్రహ్మచార్వాదిక ఆశ్రమాల వారికి అందరికీ మేలుబంతిగా విరాజిల్లింది. తన 14 ఏళ్ల ప్రయాణ కామార్పుకూర్లో పతిచెంత తాను గడిపిన పావనానంద దినాలను గురించి శారదాదేవి ఇలా చెప్పారు. అప్పటి నుండి నా అంతరంగంలో సదా ఆనందపూర్ణ కలశం ప్రతిష్ఠితమై ఉన్నట్లు తోచేది. ఆ అనుభవం, ఆ ఆనందం వర్ణాతీతం. ఈ దివ్యానందభూతి ఆమె సౌశీల్యాన్ని పెంపొందింపగా దయా, క్షమ, స్వార్థరాహిత్యాది సుగుణాలు ఆమె జీవితాలయందు వికసించాయి. ప్రతి వారి పట్ల అపార ప్రేమానురాగాలు చూపుతూ ఎవరేమన్నా విసుగు చెందక జయరాంబటిలో పుట్టింటి వారికి సకల పరిచర్యలు చేస్తున్నా ఆమె మనసు మాత్రం సహజంగా దక్షిణేశ్వరంలోని ప్రాణేశ్వరుని యందే లగ్నమై ఉంది. 4 ఏళ్లు గడిచాయి. ఆమె ఇప్పుడు 18 ఏళ్ల యవ్వనవతి. మృదుల సతీహృదయం పతి సన్నిధిలో ఉండాలని ఆకాంక్షిస్తుంది కదా. ఆయన సాహచర్యానికై ప్రేమామృత సేవనానికై ఆరాటం చెందుతుంది కదా. ఇది ఇలా ఉండగా ఆమె నిత్యులలోనే కొందరు ఆమెను పిచ్చివాని పెళ్ళాం అని జాలితోనో జుగుప్సతోనో వ్యాఖ్యానించసాగారు.
సంశయదోము క్రమంగా మనశ్శాంతిని కమ్ముకోసాగింది. ఒకవేళ వారి వ్యాఖ్యానాలు నిజమే అయిన పక్షంలో ఏం చేయాలి? 4 ఏళ్లకు పూర్వం తాను చూసిన పావనాత్ముడు ప్రేమమూర్తి కాదా? ఆయన ఇప్పుడు ఆయనకు మతిపోవడం నిజమా? సాధ్యమా? అలా అయినప్పుడు తాను పుట్టింట కాలక్షేపం చేస్తూ ఉండటం సబబా? ఆయన వద్దకు వెళ్ళి సేవ చేయడం తన కర్తవ్యం కాదా? ఈ తీరులో పర్యావలోచనలు చేసి ఆమె స్వయంగా దక్షిణేశ్వరం వెళ్ళి పరిస్థితులను తెలుసుకోవడం మంచిదని నిశ్చయించుకున్నది. డోలా పూర్ణిమ పర్వదినం విశేషం. శ్రీ చైతన్యుల జన్మదినం అయిన శుభదినాన గంగా స్నానార్థం వెళుతున్న బంధువులైన కొందరు స్త్రీలతో శారదాదేవి కలకత్తాకు వెళ్ళాలని నిశ్చయించుకున్నది. ఆమె ఈ ప్రయాణంలోని అసలు ఉద్దేశం ఏమిటో తండ్రి రామచంద్ర ముఖోపాధ్యాయ గ్రహించి కుమార్తెను తోడుకుని యాత్రిక బృందంతో తాను బయలుదేరారు. 80 మైళ్ళ దూరం కాలినడకనే ప్రయాణం. ప్రకృతి సౌందర్యం తిలకిస్తూ మహా ఆనందంతో వారంతా పయనిస్తున్నారు. అంతటి దూరం భారయాత్రలు ఎన్నడూ చేసి ఎరగని శారదాదేవి మార్గ మధ్యలో తీవ్ర జ్వరం పాల్పడి తండ్రితో ఒక సత్రంలో ఆగిపోవలసి వచ్చింది. ఈ సమయంలో తనకెంతో ఉపశాంతిదాయకమైన ఒక దివ్య దర్శనాన్ని గురించి అనంతరం ఆమె ఇలా తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 19లో పార్ట్ 1 పూర్తయింది. రేపు పార్ట్ 2 చెప్తాను. Okay friends, thank you, bye, thank you.